నమస్తే అందరికీ, welcome to Nagaraju TV. నేను మీ నాగరాజు. సో ఇక్కడ అప్డేట్ ఏమి ఇచ్చారంటే టీజీపీఎస్సి కీలక నిర్ణయం అంటూ ఒక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. సరే, ఏమి ఇచ్చారు ఏందని చూద్దాం. సో రెగ్యులర్గా ఛానల్ని ఫాలో అవడం ద్వారా ఇటువంటి మరిన్ని అప్డేట్స్ కూడా మీ ముందుకు తీసుకొస్తా. సో ఒకటి, సో ఎప్పుడు అప్డేట్స్ ఇచ్చినా కూడా ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం చూసుకొని ఇవ్వడం జరుగుతుంది కాబట్టి గమనించండి. సో ఇక్కడ నిపుణుల కమిటీ ఆధ్వర్యంలోనే ప్రాథమిక కీ వెల్లడి, అభ్యర్థుల్లో గందరగోళం నివారణకు కార్యాచరణ అంటూ ఇవ్వడం అయితే జరిగింది. సో ఒకసారి ఇది ఏందో చూద్దాం. సో ఇక్కడ ప్రభుత్వ ఉద్యోగాల భర్తీకి నిర్వహించే పోటీ పరీక్షల కీ సమాధానాల సమస్యలకు Telangana public service commission TGPSC check పెట్టనుంది అంటూ ఇవ్వడం అయితే జరిగింది ప్రాథమిక కీకి సంబంధించి. అదే ప్రాథమిక కీ వెలువడినప్పటి నుంచి తుదికి ఖరారయ్యే నాటికి అభ్యర్థులో తలెత్తుతున్న సందేహాలు, గందరగోళ పరిస్థితులను సో ఇక్కడ దూరం చేసేందుకు కార్యాచరణ సిద్ధం చేసిందంటూ కూడా ఇవ్వడం జరిగింది చూడండి. అంటే అభ్యర్థులకు మానసిక ఆందోళనను దూరం చేసేందుకు గత కొన్నేళ్లుగా అనుసరిస్తున్న విధానంలో సంస్కరణలు చేపట్టింది. ఇక నుంచి ప్రాథమికకి విడుదల సమయంలోనే, ఇప్పుడు ప్రాథమికకి రిలీజ్ చేస్తారు కదా, సో ఆ సమయంలోనే సమాధానాల్లో ప్రాథమిక తప్పులను గుర్తించి, ఏమైనా తప్పులు ఉన్నాయనుకో ప్రాథమికంగా, సో అప్పుడే గుర్తించి వాటిని సరిచేస్తూ సరైన సమాధానాలతో కీ ప్రకటించాలని నిర్ణయించిందంటూ ఈ అప్పుడే చూసేసుకొని ఆ కీ కరెక్ట్గా ఇస్తారన్నట్టుగా ఇక్కడ ఏదో మనకి ఇచ్చారు. సో తద్వారా పరీక్ష రాసిన అభ్యర్థులకు ప్రాథమిక కీ సమయంలోనే ఎన్ని మార్కులు వస్తాయి, మెరిట్ సాధిస్తామా లేదా వంటి అంశాలపై ముందుగానే స్పష్టత రానుంది భవిష్యత్తులో నిర్వహించే పోటీ పరీక్షలన్నింటిలోనూ అంటూ. అంటే ఇప్పుడు ఫైనల్గా రిలీజ్ అయిన తర్వాత మనకేంటంటే కంప్లీట్గా తెలిసిపోతాయి కరెక్ట్గా. సో ఇక్కడ ఏంటంటే ప్రాథమిక కీ సమయంలోనే ఎన్ని మార్కులు వస్తాయి, మెరిట్ సాధిస్తామా లేదా అన్నటువంటి ఇట్లా విషయాలు తెలుస్తాయి అన్నట్టుగా వీళ్ళు ఇస్తూ ఉన్నారు. సో అట్లా ఖచ్చితంగా చేయాలి, ముందే తప్పులను చూసుకొని ఇస్తే కూడా ఈ టెన్షన్స్ కూడా ఉన్నాయి. సో ఇదే విధానాన్ని కమిషన్ అనుసరించనుంది అంటూ ఇప్పుడు అభ్యర్థులు గందరగోళం అంటూ కూడా ఇచ్చారు. ఇక్కడ పోటీ పరీక్షలు నిర్వహించిన తర్వాత కమిషన్ నిబంధనల ప్రకారం తొలుత అభ్యర్థుల ఓఎంఆర్ పత్రాలు స్కానింగ్ చేస్తారు. ఈ ప్రక్రియ ముగిసిన తర్వాత డిజిటల్ ఓఎంఆర్ పత్రాలను వెబ్సైట్లో పొందుపరిచి ప్రాథమికకి ప్రకటిస్తారు. ఇంతవరకు అనుసరించిన విధానం ప్రకారం ప్రాథమికకి విడుదల చేసేటప్పుడు ప్రశ్నాపత్రం రూపొందించిన నిపుణులు చెప్పిన సమాధానాన్ని అందులో పొందుపరిచేవారు. ఆ తర్వాత ప్రాథమిక కీపై అభ్యర్థుల నుంచి నిర్ణీత గడువులోగా అభ్యంతరాలను స్వీకరించి ఇక్కడ పరిశీలించేవారంటూ ఇక్కడ ఇవ్వడం అయితే జరిగింది. ఈ అభ్యంతరాలకు సరైన ఇది ఆధారాలు జడ్జ్ చేయాలి, లేకుంటే వాటిని పరిగణలోకి తీసుకోరు. ఈ తరహా విధానంతో అభ్యర్థులు తీవ్ర గందరగోళ పరిస్థితులు నెలకొనే వంటిచ్చారు. అదేవిధంగా ఇక్కడ ప్రాథమిక కీనాటికి వస్తున్న మార్కులకు, అదేవిధంగా ఇక్కడ తుది నాటికి వస్తున్న మార్కులకు రెండింటికి సంబంధించి చూసినట్టయితే ఇక్కడ వ్యత్యాసం కనిపిస్తుండే అంటూ కూడా మనకి ఇచ్చారు. సో కొన్ని సందర్భాల్లో ఒక్క మార్కు తేడాతో ర్యాంకుల్లో చాలా వెనుకబాటు కనిపిస్తుంది. దీంతో మార్కులు తగ్గాయన్న ఆందోళన అభ్యర్థులు నెలకొంటుంది. గతంలో కొన్ని సందర్భాల్లో న్యాయ వివాదాలు తలెత్తి ఇక్కడ ఇది నియామక ప్రక్రియ ఆలస్యమైందంటూ కూడా ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ గ్రూప్ 4కి సంబంధించి కూడా, అంటే గత ఏడాది నిర్వహించినటువంటి కమిషన్ నిర్వహించినటువంటి గ్రూప్ 4 సంబంధించి క్వశ్చన్లు ఏ విధంగా ఇచ్చారు, తర్వాత సో ప్రశ్నలు మార్పులు ఉన్నాయి, ఇవన్నీ కూడా ఇవ్వడం అయితే జరిగింది. ఒకసారి అయితే చూడొచ్చు. సో ఇక్కడ ఇచ్చిన దాని ప్రకారం ఏంటంటే ఈ యొక్క నిపుణుల కమిటీ ఆధ్వర్యంలోనే ప్రాథమిక కీ వెల్లడించాలని చెప్పి సో ఇక్కడ ఇవ్వడం అయితే జరిగిందనమాట. సో కాబట్టి చూడాలి మరి. సో ఇది అప్డేట్ మిత్రులారా. సో ఫాలో అవుతుండండి Nagaraju TV. మరిన్ని వీడియోలతో మళ్ళీ ముందుకు వస్తాను.